వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం. ఏక పంటగా కొబ్బరి సాగుతో ఎకరాకు ఆదాయం 50,000 మాత్రమే. అంతర పంటలు వేస్తే నికరాదాయం 3 లక్షలు. కొబ్బరిలో బహుళ పంటల సాగును పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల్లో సుమారు 2,55,000 ఎకరాల్లో విస్తారంగా సాగవుతున్న పంట కొబ్బరి. ఇక్కడ అత్యంత ప్రాచుర్యంలో ఉన్న రకం ఈస్ట్ కోస్ట్ టాల్. ఏకపంటగా కొబ్బరి సాగుతో వచ్చే ఆదాయం నామమాత్రంగా ఉన్నప్పటికీ కొబ్బరిలో పెరిగే అంతర పంటలు రైతులను ఆర్థికంగా బలోపేతం చేస్తున్నాయి. గత ఏడాది cocoa ద్వారా రైతులు ఎకరాకు 2 నుండి 3 లక్షల రూపాయలు ఆదాయం సాధించడమే ఇందుకు నిదర్శనం. కొబ్బరి ఆసరాతో జాజికాయ, వక్క, మిరియం వంటి పంటలను కూడా సాగు చేసి సత్ఫలితాలు పొందవచ్చు. అయితే వీటి సాగు విధానం పట్ల రైతులకు అనేక సందేహాలు. ఎన్ని మొక్కలు నాటుకోవాలి, మొక్కల మధ్య దూరం ఎంత ఉండాలి, బహుళంతస్తుల విధానంలో సాగు సరళి ఏ విధంగా ఉండాలి వంటి అంశాలపై చాలామంది రైతులకు సరైన అవగాహన లేదు. కొబ్బరి సాగుతో పాటు ఈ అంతర పంటల సాగుకు కూడా ప్రభుత్వం రైతులకు తగిన ప్రోత్సాహకాలు అందిస్తోంది. ఈ నేపథ్యంలో ఏలూరు జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి ఐఏఎస్ ఆధ్వర్యంలో కొబ్బరి, ఆయిల్ పామ్ తోటల్లో అంతర పంటలతో అద్భుతాలు చేస్తున్న రైతులను గుర్తించి వీటిని మోడల్ ఫామ్స్గా ఇతర ప్రాంతాల రైతులకు పరిచయం చేసేందుకు ఉద్యాన అధికారులు కృషి చేస్తున్నారు. ఇటీవల ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం రత్నగిరి నగర్లో అభ్యుదయ రైతు గూడూరు వెంకట శివరామ ప్రసాద్ సాగు చేస్తున్న కొబ్బరి, పామాయిల్ తోటలను జాయింట్ కలెక్టర్ శ్రీమతి ధాత్రిరెడ్డి, ఉద్యాన అధికారులు, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన రైతులు పరిశీలించారు. ఈ సాగు విధానాలు ప్రతి రైతుకు ఆచరణ యోగ్యమైనవని, కొబ్బరిలో అంతర పంటల సాగుకు ముందడుగు వేసి ప్రతి రైతు ఆర్థికోన్నతి సాధించాలని ఈ సందర్భంగా ఏలూరు జిల్లా ఉద్యాన అధికారి ఎస్ రామ్మోహన్ రైతాంగానికి సూచించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొబ్బరి కన్నా cocoa లో ఎక్కువగా అదనపు ఆదాయం వస్తుంది. మరి లాస్ట్ ఇయర్ చూసినట్లయితే cocoa ధరలు 1000 రూపాయలు పైబడి రావడం జరిగింది. మరి ఈ సంవత్సరం 450 నుంచి 500 వరకు కూడా స్టెబిలైజ్ అయ్యింది. ఈ cocoa ఉండడం వల్ల కొబ్బరి కూడా సస్టైన్ అవుతుంది. ప్రస్తుతం కొబ్బరి ధరలు కూడా మంచిగానే ఉన్నాయి. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే cocoa తో పాటు అరికానట్టు వేసుకోవచ్చు, nutmeg జాజికాయ జాపత్రి వేసుకోవచ్చు. అరికానట్టు వేసుకుంటే ప్రధానంగా బ్లాక్ pepper కూడా దీనిపైన పాకించుకోవచ్చు. కొబ్బరిలో కూడా ఈ మిరియాలని సాగు చేసుకోవచ్చు. ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే 4 నుంచి 5 పంటలు కూడా వేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే కొబ్బరిలో 65% మనకి ఎండ తగులుతుంది. ఈ ఎండను ఉపయోగించుకొని చక్కగా ఫోటోసింథసిస్ కూడా జరుగుతుంది కాబట్టి రకరకాల అంతర పంటలు వేసుకునేదానికి స్కోప్ ఉంది. ఏకవార్షిక అంతర పంటలు అంటే అల్లం కానీ, పసుపు కానీ, కాయగూరలు కానీ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. బయానియల్ క్రాప్స్ కూడా అంటే అరటి కానీ, మునగ కానీ, బొప్పాయి కానీ, పైనాపిల్ కానీ వీటిని కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా కొబ్బరితో పాటు పండే పంటలు కూడా ఈ cocoa లాంటిది, అదేవిధంగా nutmeg, మెకడామియా, అరికానట్టు, pepper ఇటువంటివి కూడా సాగు చేసుకునే అవకాశం ఉంది.
కొబ్బరితో పాటు ఇతర పంటలను అంతస్తుల విధానంలో సాగు చేసేటప్పుడు పంటల కాంతి అవసరాలకు అనుగుణంగా మొక్కల సాంద్రత ఉండాలి. ఎక్కువ సాంద్రతలో మొక్కలు నాటితే అసలుకే మోసం వచ్చే ప్రమాదం ఉంది.
కొబ్బరిలో బహుళ అంతస్తుల పంటలు అంటే మోర్ దాన్ 2 క్రాప్స్ వేసుకున్నప్పుడు మన కొబ్బరి యొక్క స్పేసింగ్ కూడా మార్చాలి. అంటే 9 నుంచి 10 గజాల దూరంలో పెట్టుకొని ఎకరాకి 50 మొక్కలు మించకుండా కొబ్బరి వేసుకోగలిగితే మనకి అంతరంగా చాలా ఒక స్పేసు మిగులుతుంది. ఇనీషియల్గా మనం అరటి కానీ, లేకపోతే అల్లం కానీ, పసుపు కానీ ఇటువంటివి కూడా మొదటి 3 సంవత్సరాలు కూడా ఇటువంటి ఏకవార్షిక పంటలు కూడా వేసుకుని అదనపు ఆదాయం పొందే అవకాశం ఉంది. దాని తర్వాత నెక్స్ట్ అరటి కానీ, అదేవిధంగా మనం బొప్పాయి కానీ, మునగ ఇటువంటి మొక్కలు కూడా సాగు చేసుకునే అవకాశం ఉంది. మూడో అంతస్తు కింద మనం నిమ్మ వేసుకోవచ్చు, అదేవిధంగా cocoa వేసుకోవచ్చు, nutmeg వేసుకోవచ్చు, అదేవిధంగా అరికానట్ కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా వీటికి కూడా మనము క్రేపర్స్, ఈ నల్ల మిరియాలు, బ్లాక్ pepper ని కూడా ఎక్కించుకోవచ్చు.
ఎంత దూరం ఉండాలండి మొక్కల మధ్య?
మనకి కొబ్బరిలో మనం చూసుకున్నట్లయితే 10 గజాలు దూరం పెట్టుకోవాలి. అదేవిధంగా 2 వరుసల మధ్యలో మనం ఈ cocoa మొక్కలు 2 చెప్పున, అంటే cocoa తో పాటు అంటే ఒక 120 వస్తుంది, అందులో 80 cocoa వేసుకుంటాం, 40 జాజికాయ వేసుకోవచ్చు. అదేవిధంగా ఒక్క కూడా మనం దానికి ఈ cocoa నుంచి కొబ్బరి నుంచి ట్రయాంగిల్గా మనం చూసుకున్నట్లయితే సుమారుగా 9 అడుగుల దూరంలో ఓ 200 మొక్కల వరకు కూడా వస్తాయి. ఈ రకంగా స్పేసింగ్ అడ్జస్ట్ చేసుకోండి. అంటే కొబ్బరిలో మధ్య వరుసలో 120 cocoa మొక్కలు వేసుకునే బదులు 80 cocoa వేసుకుని 40 జాజికాయ మొక్కలు వేసుకోవచ్చు. అదేవిధంగా అరికనట్టు పైకి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రతి 4 కొబ్బరి మొక్కల మధ్యలో కూడా 5 ఒక్క మొక్కలు వేసుకోవచ్చు, అంటే 200 పడతాయి. మన స్పేసింగ్లో హై డెన్సిటీ కాకుండా దేని స్పేసింగ్ దానికి ఇవ్వగలిగితే మనం డెఫినెట్గా వీటన్నిటి వల్ల 3 లక్షల రూపాయల వరకు కూడా ఖర్చులు పోను ఆదాయం, నెట్ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది.
రైతులు కొంతమంది అరటి కూడా నాటుతూ ఉన్నారండి. అది ఆ సాగు విధానం ఏ విధంగా ఉంటుందండి?
అంటే కొత్తగా వేసుకున్న రైతులు, కొబ్బరి వేసుకునే వాళ్ళు మొదట నీడ ఉండదు కాబట్టి నీడ కోసం అరటి మొక్కలు వేసుకోగలిగితే ఈ అరటి నీడలో మనం ఒక్క మొక్కలు కానీ cocoa మొక్కలు కానీ అదేవిధంగా nutmeg ఈ మూడింటిని కూడా అరటి నీడలో 3 పంటలు తీసుకోవచ్చు. మొదటి పంట 11-12 నెలలైనా, మిగతా 2 పంటలు 9-9 నెలలు, అంటే 30 నెలల్లో 3 పంటలు 2.5 సంవత్సరాల్లో తీసుకొని తర్వాత మూడో సంవత్సరం నుంచి ఎంతో కొంత దిగుబడి ఇది మొదలవుతుంది. 5-6 సంవత్సరాల తర్వాత మనకి మంచి ఎకనామిక్ ఈల్డ్స్ ఈ పంటల్లో వచ్చే అవకాశం ఉంది.
ఈ అంతర పంటల సాగు విధానంలో రూపాయి లాభం వచ్చే చోట మార్కెట్ రేట్లను బట్టి 4 నుండి 6 రూపాయల నికర లాభం పొందే వీలుంది. దీంతో ఈ అంతర మిశ్రమ సాగు విధానాలను ఉద్యాన శాఖ పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తోంది. మొక్కలపై రాయితీ అందించడంతో పాటు సాగు పెట్టుబడికి కూడా కొంత ఊతం ఇస్తున్నట్లు రామ్మోహన్ తెలిపారు.
కొబ్బరి నుంచి వచ్చే కాంతి ఇటు సరిపోతుంది అంటారండి బహుళ అంతస్తుల విధానం?
తప్పకుండా అండి. ఇప్పుడు కొబ్బరిలో మనకి ఆయిల్ పామ్లో కాకుండా ఆయిల్ పామ్లో 35% మాత్రమే మనకి ఎండ తగులుతుంది తోటలో. దీంట్లో 65% వరకు కూడా గాలి, వెలుతురు, ఎండ తగిలే అవకాశం ఉంది కాబట్టి మొక్కల సంఖ్యను కూడా 64 నుంచి 50 మొక్కలకే మనం రిస్ట్రిక్ట్ చేసుకుంటాం కాబట్టి అందువల్ల దీనికి ఏ విధమైన అభ్యంతరం ఉండదు. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే జాజికాయ కావచ్చు, ఒక్కకు కావచ్చు, cocoa కావచ్చు, ఇవి పార్షియల్ షేడ్ కావాలి. అంటే సగం ఎండ సగం నీడ మాత్రమే ఇవి పెరుగుతాయి. మంచి దిగుబడిని కూడా, నాణ్యమైన దిగుబడులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రెండింటికి ఏ విధమైన కాంపిటీషన్ ఉండదు. వేరు వ్యవస్థ కూడా కొబ్బరి లోతుగా వెళ్తుంది. ఈ cocoa కానీ ఒక్క కానీ చూసుకున్నట్లయితే మధ్యస్థంగా దీని వేరు వ్యవస్థ ఉంటుంది. సో ఈ రకంగా pepper కూడా మనం సెపరేట్గా దానికి నీరు కానీ ఎరువులు కానీ అవసరం లేదు, అది కూడా పైనే వేరు వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఒకదానికొకటి షూట్ కాంపిటీషను, రూట్ కాంపిటీషన్ ఈ రెండు కూడా ఉండవు. ఒకదానికొకటి నీరు అదేవిధంగా ఎరువుల్లో కూడా సమతుల్యత మనం పాటించినట్లయితే చక్కగా అన్నిటిలో కూడా ఈ 4-5 రకాల పంటల్లో కూడా మంచి దిగుబడి, అదేవిధంగా అదనపు ఆదాయం పొందే అవకాశం ఉంది.
సో ఆర్థికంగా రైతు నిలదొక్కుకోవాలంటే ఏక పంట కంటే ఇటువంటి అంతర పంటల సరళి అనేది చాలా ముఖ్యం అంటారు.
ఈరోజు రైతులు కూడా రియలైజ్ అయ్యి బహువార్షిక పంటల వైపు మొగ్గు చూపిస్తూ ఉన్నారు. ఇంతవరకు cocoa వరకే కొబ్బరిలు వేసుకునేవాళ్ళు ఈరోజు డిపార్ట్మెంట్ సహకారం కూడా వారికి ఈ nutmeg వేసుకున్న, ఈ మిరియాల మొక్కలు వేసుకున్నా కూడా మరి వారికి ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కొబ్బరి కొత్తగా వేసుకున్న రైతులకి కొబ్బరి అభివృద్ధి బోర్డు ద్వారా మనము మొక్కల మీద మన 40 రూపాయల వరకు ప్రతి మొక్కకి సబ్సిడీ ఉంది. అదేవిధంగా ఇక్కడ అరికానట్ ఇంకా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎంకరేజ్ చేయట్లేదు కాబట్టి దాని మీద ఏ విధమైన సబ్సిడీ లేదు. బట్ cocoa కు మాత్రం హెక్టార్కి 30,000 రూపాయల వరకు సబ్సిడీ ఉంది. అదేవిధంగా nutmeg వేసుకున్న మన ఇన్నోవేటివ్ స్కీములో దాన్ని కూడా ఎంకరేజ్ చేసి 50% రాయితీ ఉంది మిరియాలకు కానీ నట్మెగ్కు కానీ. మరి వీటన్నిటినీ కూడా మీ సమీపంలో గల రైతు సేవా కేంద్రంలో మీరు దరఖాస్తు ఇచ్చి నమోదు చేసుకున్నట్లయితే తప్పకుండా రైతులకి చేయూత అనేది ఇవ్వడం జరుగుతుంది.
కొబ్బరిలో అంతర మిశ్రమ పంటలతో సంవత్సరం పొడవునా రైతు క్రమబద్ధంగా ఆదాయం పొందవచ్చు. నష్టభయం లేదు. మార్కెట్ ఒడిదుడుకుల ప్రభావం ఉండదు. ఈ విధానంలో కొబ్బరి ఒక్క ద్వారా నాటిన 7వ సంవత్సరం నుండి మంచి ఆర్థిక ఫలితాలు సాధించవచ్చు. కోకో, జాజికాయ ద్వారా నాటిన 4వ సంవత్సరం నుండి ఆర్థిక ఫలితాలు పొందవచ్చు. ఒక్క పంటలో దేశీ రకాలను అధికంగా సాగు చేస్తున్నారు. జాజికాయలో విశ్వశ్రీ, కేరళశ్రీ రకాలు మంచి దిగుబడిని ఇస్తున్నట్లు రైతుల అనుభవాలు చెబుతున్నాయి. ఒక్కో జాజి చెట్టు నుండి 3 నుండి 4 కిలోల జాజికాయ, అలాగే జాపత్రి కిలో నుండి కిలోన్నర వరకు దిగుబడి పొందవచ్చు. దీంతో ఒక్క జాజికాయ ద్వారానే చెట్టుకు 2000 నుండి 3000 ఆదాయం పొందే వీలుంది. కోకో చెట్టు నుండి చెట్టుకి 3 కిలో ఎండు బీన్స్ దిగుబడి వస్తుంది. ప్రస్తుతం రేట్ల ప్రకారం చెట్టుకి 1200 నుండి 1500 ఆదాయం. ఒక్క చెట్లలో చెట్టుకి తక్కువలో తక్కువ 2.5 కిలోల ఒక్క దిగుబడి వచ్చినా 600కు పైగా ఆదాయం పొందే అవకాశం లభిస్తుంది. ప్రస్తుతం మిరియాల మార్కెట్ ధర 600 రూపాయలకు పైగా ఉంది. ఈ లెక్కన మార్కెట్ అంచనాలతో పోలిస్తే బహుళంతస్తుల సాగు విధానంలో కొబ్బరి సాగు రైతుకు ఓ అద్భుతమైన అవకాశంగా కనిపిస్తుందని ఉద్యాన అధికారులు చెబుతున్నారు. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.